సెక్రటరీ గారు డీజీ గారు కమిషనర్లు మీరు ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని ఎప్పటికప్పుడు ఆ గ్రూప్లో మీరు డిస్కషన్ చేసుకొని ఇన్స్ట్రక్షన్స్ చేయడానికి కూడా అవసరమైన దీంట్లో కూడా మీరు ఒక కోఆర్డినేషన్ లాగా ఉండాలి ఎందుకంటే ఒకసారి ఫోటో కలుస్తారు కలవరు లేకపోతే సిగ్నల్ బ్రేక్ అయ్యి ఇది అయ్యి ఏదైనా ప్రాబ్లమ్ వస్తే కూడా మీరు ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని డిజాస్టర్ మేనేజ్మెంట్ కోసం నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్ని ని చేయడానికి అవసరమైన గ్రూప్ క్రియేట్ చేసుకొని కన్సర్ మినిస్టర్స్ అందరి అందుబాటులో ఉంటుంది నేను కూడా అందుబాటులో ఉంటాను ఈ హైదరాబాద్ రంగారెడ్డి ఇన్చార్జ్ మినిస్టర్లు కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటారు ఎందుకంటే ఏరియా మేజర్గా ట్రాఫిక్ ఈపీ మూసి నాలాలు ఇవన్నీ కూడా ఇష్యూస్ ఉన్నాయి ఇద్దరు ఇన్చార్జ్ మినిస్టర్ కూడా అప్రమత్తంగా ఉంటారు మీకు అందుబాటులో ఉంటారు మిగతా అధికారులు అన్నీ కూడా ప్రాపర్గా మీరు కోఆర్డినేషన్ చేసుకోవాలి చీఫ్ సెక్రటరీ గారు మీరు కూడా అన్ని డిపార్ట్మెంట్ల నుంచేయండి ఇంపార్టెంట్ డిస్ట్రిక్ట్స్ హెవీ రైన్స్ ఉన్న రెడ్ అలర్ట్ ఉన్న దాంట్లో మాత్రం సీనియర్ ఆఫీసర్లను మీరు కొంతమందిని డెప్యూట్ చేయండి దాంతో ఇది అవుతుంది తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా మీరు వాటర్ ఇంట్లో అండ్స్ కార్ఫికేట్ చేసుకొని ఎప్పటికప్పుడు గేర్ పెట్టడం కానీ లేకుంటే వాటర్ని స్ట్రీమ్ లైన్ చేయడం కానీ ఎక్కడికక్కడ విడుదల చేయడం కానీ ఉంటుంది మీరు చాలా వరకు ఏంటంటే ఇప్పుడు గోదావరిలో కృష్ణాలో ఎక్కువ లేదు కాబట్టి వర్షం వచ్చిన నష్టం లేదనేదైతే ఆలోచన ఉందో రీసెంట్ డేస్లో క్లౌడ్ బస్ వల్ల ఎక్కువ డ్యామేజ్ అవుతుంది ఆ వాటిని అప్రమత్తంగా ఉంటాను ఇప్పుడు అత్యధికంగా మన మన సిస్టమ్ అంతా ఇరవై నాలుగు గంటలకు రెండు సెంటీమీటర్లు వర్షం కురిస్తే సరిపోయే వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాం మనం పట్టణాల కానీ రెండు గంటలలో ముప్పై నాలుగు సెంటీమీటర్లు వచ్చినప్పుడు మనకున్న డ్రైనేజ్ వ్యవస్థ కానీ మనకున్న రోడ్ల వ్యవస్థ కానీ సరిపోదు దాంతోనే ఏమవుతుందంటే పూర్తి స్థాయిలో ఎంత మీరు అటెండ్ చేసినా మీద మొత్తం నీళ్లు నిలిచిపోతున్నాయి కాఫీ నిలిచిపోతుంది దాన్ని దృష్టిలో పెట్టడం వీలైనంత మేర చీఫ్ సెక్రటరీ గారికి సూచన చేస్తున్నా స్కూల్స్ కాలేజెస్ కూడా కఠినంగా నడపాలా హాలిడేస్ ఇవ్వాలా పరిస్థితిని బట్టి అంచనా వేసుకోండి అదేవిధంగా ఐటీ ప్రొఫెషనల్స్ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి అవకాశం ఉంటే వాళ్ళని కూడా అప్రమత్తం చేయండి వీలైనంత మేరకు ప్రజల్ని రోడ్డ మీదకి రాకుండా జాగ్రత్తగా సేఫెస్ట్ ప్లేస్లో ఉండేటట్టు డిపార్ట్మెంట్ పరంగా అప్రమత్తం చేయండి మీరు కూడా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నేను స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఐటీ అండ్ వాళ్ళకు కూడా సంజయ్ కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నా శ్రీధర్ గారితో కోఆర్డినేట్ చేసుకొని ఐటీ కంపెనీలు కూడా వీలైతే నెక్స్ట్ రెండు మూడు రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటే దాన్ని కూడా ఎగ్జామిన్ చేయమని వాళ్ళకి చెప్పండి వాళ్ళని అలా చేయండి సెబ్రవర్ కమిషనర్ కూడా ఆ ఏరియాలో ఐటీ కంపెనీలు ఖర్చులు ఉంటాయి కాబట్టి వీలైతే సెబ్రవర్ కమిషనర్ గారు కూడా వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని వీలైనంత మేరకు వర్క్ ఫ్రమ్ హోమ్ అయ్యేటట్టు చూడండి అంటే రోడ్ల మీదకి కొంత ట్రాఫిక్ తక్కువ ఉంటే హ్యాండిల్ చేయడం ఈజీ అవుతుంది స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా పరిస్థితి బాగాలేకపోతే అవసరమైతే తెలువుడు ప్రకటించైనా రెండు రోజులు వాటిని లైన్ చేసుకోవడానికి అవసరమైన వాటిని కూడా మీరు చర్యలు తీసుకొని ఇచ్చేయండి దీని ప్రకారం ఏ చిన్న ప్రాణ నష్టం ఆస్తి నష్టం పశు సంపద నష్టం ఎలాంటివి జరగడానికి వీలేదు జంట నగరాలలో పాత భవనాలు ఏమైనా ఉంటే కూడా జనాలు అక్కడ నుంచి ఖాళీ చేయించండి చాలా కొన్ని చాలా పురాతన శిథిలావస్థకు వచ్చిన భవనాలు ఉన్నాయి ఈ అత్యధికంగా వర్షపాతం ఉన్నప్పుడు కూలిపోయి దాని కింద ప్రజలు చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అట్లాంటివి ఏమైనా ఉంటే మీ జోనల్ కమిషనర్స్ని డెప్యూటీ కమిషనర్స్ని కూడా అప్రమత్తం చేసి ఆ ప్రాంతంలో ఎవరిని లేకుండా ఖాళీ చేయించండి విద్యుత్తు శాఖ కూడా ఇంపార్టెంట్ చాలా వరకు హైదరాబాద్లో వర్షాలు రాగానే చెత్త కూలిపోయి కరెంటు పోళ్ల మీద పడి అవి కూలిపోయి కరెంటు పోయే అవకాశం ఉంది కాబట్టి వెంబడే ఆ కరెక్ట్ను పునరుద్ధరించడానికి అవసరమైన చర్యలు కూడా తీసుకోవాలి అవసరమనుకుంటే జనరేటర్స్ కానీ లేకపోతే మోబుల్ వెహికల్ మీద ట్రాన్స్ఫార్మర్స్ పెట్టి మూవ్ చేసి రిస్టోర్ చేయడానికి అవసరమైన ప్రణాళికలు కూడా అన్నీ సిద్ధం చేసుకొని రాబోయే డెబ్బై రెండు గంటలు అందరూ అప్రమత్తంగా ఉండాల్సిందిగా ఆదేశిస్తూ ఈ సమావేశంలో పాల్గొన్న మంత్రులకు ఉన్నతాధికారులందరికీ కూడా నేను ఈ సూచన ద్వారా ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను ధన్యవాదాలు